ఎరుకకి ఏదైనా ఉంది అని తెలిస్తే యజ్ఞం జరుగుతున్నట్టే.
అంటే
ప్రకృతిలోనే అనంత శక్తి ఉంది అని చెబితే సైన్స్ అనుకోండి.
సైన్స్.
అనంత శక్తిని గుర్తుపట్టే మనసు నీ దగ్గర ఉంది అని చెబితే ఆధ్యాత్మికం అనుకోండి.
వా.
ఒక మనసు ద్రష్టై దాన్ని తిరిగి ప్రదర్శించగలిగితే ఋషి అయి సిద్ధుడై యోగి అవుతున్నాడు.
హ్మ్.
అంటే మనం గారెడు అంటాం కానీ ఒక రకమైన సిద్ధి, అది సామాన్యమైన సిద్ధి.
హ్మ్. హ్మ్.
చైతన్యమై యోగమై ఏకాగ్రత చేసేది యోగ సిద్ధి.
హ్మ్.
అంత అవతల కూడా పూర్ణంగా విచారణ చేత పూర్తిగా మనసు తన వశమై నిరహంకార రహితమై లవలేశమైన లేకుండా ఉంటే ఆ సహజ సిద్ధి ఓ రమణ మహర్షుల వారిలాగా, సద్గురు శివానంద గురుదేవుల వారిలాగా మనసు కర్తృత్వాన్ని ఆకర్షించి కర్తృత్వమే తానైనప్పుడు మాయగా పిలువబడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కర్తృత్వాన్ని త్యజించి దాన్ని వికర్షించినప్పుడు ఆ వికోచంలో, సంకోచ వ్యాకోచాల్లో, సంకోచం కూడా దానివల్లే వస్తుంది.
దానివల్లే వస్తుంది.
వ్యాకోచంలో ఎప్పుడైతే అది పోతుందో అనంత వ్యాప్తి అయినా ఆ విశ్వేశ్వర దర్శనం తానే విశ్వేశ్వరుడవుతాడు.
హ్మ్. ఆ!
అంతా ఎట్ట తెలుస్తుంది విచారణ మార్గం.
ఆ!
ఇవి కృష్ణ పరమాత్మ ఈ భగవద్గీత 3వ అధ్యాయంలో 4, 15 శ్లోకాల్లో చెప్పింది ఇన్నర్ ఇంజనీరింగ్ విచారణ మార్గమే.
14
నేనెవరో తెలుసుకోవడం, దాన్నే సద్గురు శివానంద భగవాన్ చెప్పిన నేనెవరో తెలుసుకోవడం, అదే శ్రీకృష్ణ పరమాత్మ భగవానై చెప్పింది.
చెప్పింది.
శ్రీకృష్ణ పరమాత్మే సద్గురు శివానంద గురుదేవులుగా నేను లేనని తెలుసుకోండి అని యజ్ఞం పేరుతో, యజ్ఞం అంటే ఏమి అంటే బ్రహ్మ యొక్క సత్కర్మ అంటే మొత్తము అనంత ఎరుకకి ఉన్న ఎరుక లక్షణం ఎరుకదే, కానీ కేవలం గుర్తించేది మాత్రమే, అంత మాత్రమే నాది.
ఆ!
అంత మాత్రం చేత అహం రావక్కర్లేదు రవి గారు.
స్వామి నమస్తే స్వామి. స్వామి సద్గురు శ్రీ శివానందమూర్తి భగవానుల వారి గీతా ప్రసంగాల్లో ఇవాళ 3వ అధ్యాయం 14వ శ్లోకం 15వ శ్లోకం రెండు కలిపి స్వామి. ప్రాణం అన్నం వలన, అన్నం మేఘం వలన, మేఘం యజ్ఞం వలన, యజ్ఞం సత్కర్మ వలన, సత్కర్మ వేదముల వలన, వేదము అక్షర పరబ్రహ్మం వలన కలుగుచున్నవి. నిరంతరము యజ్ఞమందు ప్రతిపాదించును కావున సర్వవ్యాపకముగు బ్రహ్మమును ఎరుగుము. సద్గురుదేవులు చెప్తున్నారు స్వామి. ఈ ప్రపంచంలో ఏ ఒక్క జీవుడైనా భగవంతుని ప్రసాదము చేత వర్షం పడుతుందన్న భావన చేస్తే ఆ భావనే యజ్ఞము. ఈ సత్యానికి ఈ సృష్టిలో స్థితి ఉన్నంత వరకు యజ్ఞం చేసినట్లే. ఎవరైతే సమస్త కర్మలు యజ్ఞం వల్ల అని గుర్తిస్తారో వాడు పరమేశ్వరుని గుర్తించినట్లు.
ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు, ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే శ్రీ శివానందాయ. వసుదేవ సుతం దేవం కంసచారూణమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. శ్రీకృష్ణ పరమాత్మలు వారి పాదపద్మాలకి ప్రణమిల్లుతూ వారిచే అనుగ్రహించబడిన గీతాసారాన్ని సద్గురుదేవులు వివరణ చేస్తున్నారు. దానిని మనం విచారణ చేసుకుంటూ అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది చాలా విశేషమైనటువంటిది. మూడో అధ్యాయంలో 14, 15 విశేషమైంది ఇది. ఇదంతా భగవద్గీత అంతా మొత్తం ఇన్నర్ ఇంజనీరింగేనండి. ఒకటి ఇక్కడ సద్గురుదేవులు ఈ శ్లోకంలో చాలా గొప్ప వివరణ ఇస్తున్నారు. కృష్ణ పరమాత్మ ఏమన్నారంటే, అసలు మొత్తం మనకి వేదాంతంలో మనం జ్ఞానుల ద్వారా చెప్పుకుంటున్నాం కదా, ఉనికి, చైతన్యము, మనసు అని, అట్లానే సృష్టి స్థితి లయము అని, తర్వాత ఇహము పరము అని, లౌకికము పారలౌకికము, అట్లానే వ్యావహారికం ఆధ్యాత్మికం, ఇట్లాంటి పదాలన్నీ ఉన్నాయి.
మనసు.
అదంతా ఇదే ఈ వరుసలోనే ఉంది. ఇకపోతే ఇక్కడ శ్రీ పరమాత్మ, కృష్ణ పరమాత్మ మనకి సృష్టి క్రమాన్ని చెబుతున్నారు. చాలా అద్భుతంగా చెబుతున్నారు. ఇప్పుడు మనం ఉన్నాం, మనం దేనివల్ల బతుకుతున్నాం? ఆహారం వల్ల బతుకుతున్నాం.
బతుకుతాం.
అంటే ప్రాణం నిలబడాలి అంటే ఈ ఉపాధిలో ప్రాణం నిలబడాలి అంటే ప్రాణానికి ఒక ఆధారం కావాలి. ప్రాణానికి ఇప్పుడు శరీరం ఆధారమైంది కదా. ఈ శరీరంలో ఆ ప్రాణం నిలబడాలి అంటే మళ్ళా ఉపాధిగతమైంది, మళ్ళీ ఒక ఆహార పదార్థం కావాలి. అది ఎట్లా వస్తుంది? అన్నం. అన్నం ఎలా వస్తుంది అంటే వర్షం వల్ల వస్తుంది, అంటే భూమి నుంచి వస్తుంది. అది ఈ ఉపాధి లాగానే,
అంతే.
సృష్టిలో మనం ఉన్నాం, మనం బతకటానికి అనంత సృష్టి ఉంది. భూమి అంటే ఈ భూమి అనే కాదు, ఇప్పుడు మనకు ఆహారం, ఇప్పుడు ధాన్యాలు ఉన్నాయి, చిరుధాన్యాలు అయితే ఆహార ధాన్యాలు అవన్నీ భూమి నుంచి వస్తాయి. చివరికి పళ్ళు కూడా భూమి నుంచే వస్తాయి. భూమిని ఆధారంగా చేసుకొని ఆ ఉపాధుల ద్వారా మళ్ళీ ఆహారం వేరే అనేక రకాలుగా మనకు ఆహారం లభిస్తుంది. మరి ఇవన్నీ కూడా వర్షాధారమయ్యే ఉన్నాయి. వాటికి మళ్ళా ఆహారం ఏమిటంటే వర్షం.
అంతే.
అవి మళ్ళా జీవించి అది పుష్పించి ఫలించాలి, మనకు ఆహారాన్ని అందించాలి అంటే వర్షం ఉండాలి.
వర్షం.
తర్వాత మళ్ళా మనకి పెద్దలు చెప్పారు కూడా, ఏం చెప్పారంటే మనకు ఆహారం భూమి నుంచి ఎట్లయితే ఒక ఇత్తు వేస్తే 100 ఇత్తులు మనకు వస్తున్నాయి. ఒక మామిడి టెంక వేస్తే కొన్ని తరాల పాటు అనేక మామిడికాయలు వస్తున్నాయి. అట్లానే ఇక్కడ కూడా తల్లి గర్భంలో భార్యాభర్తల సంయోగంలో ఆ వీర్యపు కణం అట్లా శుక్ల శోణితాలు కలిసి అంతా ఆ వీర్య కణంలో ఉన్న ఆ జీవుడు ఎట్లా ప్రవేశిస్తాడంటే అన్నం ద్వారా, బియ్యపు గింజ ద్వారా మళ్ళీ అంతే ప్రమాణంలో జీవుడు తల్లి గర్భంలో ప్రవేశిస్తారని మనకి శాస్త్రం చెబుతుంది.
శాస్త్రం.
చూసారా?
అవును స్వామి.
మళ్ళీ అక్కడ కూడా అన్నం మెతికే.
అన్నమే.
జీవుడు బతకడం అన్నం మెతికే, జీవుడు శరీరంలో ప్రవేశించడం మళ్ళీ అన్నం మెతికే.
అవును.
సరే, ఈ అన్నం మెతుకు మళ్ళీ మనకి ఎక్కడి నుంచి వచ్చింది? వర్షం నుంచే వచ్చింది మళ్ళీ కదా.
హ్మ్.
వర్షం ఎలా వస్తుంది? భూమి నుంచే వచ్చినాయి లేండి.
ఆ!
అన్నం మెతుకులు భూమి నుంచే వచ్చినాయి. అన్నం అంటే కేవలం బియ్యం ఒక్కటే కాదు కదా, పళ్ళు ఫలాలు అనేక రకాలుగా ఒక్కొక్క దానికి ఒకటి ఆహారం కదా.
అన్ని ఆహారం. హ్మ్.
కాబట్టి ఇది భూమిలో అవి మళ్ళీ జీవించాలి అంటే వర్షం వర్షం ఎలా వస్తుంది? వర్షం రావటానికి యజ్ఞం చేయాలి.
ఆ!
యజ్ఞం చేయటం వల్ల ఏమవుతుంది అంటే మేఘం ఏర్పడుతుంది.
ఆ!
మేఘం ఏర్పడినప్పుడు అది వర్షిస్తుంది. ఆ వర్షించినప్పుడు ఇప్పుడు ఇంత కథ అంతా జరుగుతుంది.
ఇదంతా ప్రాసెస్.
తర్వాత అది ఆ వేదం యజ్ఞం సత్కర్మ అంటే అది.
యజ్ఞ ఆ!
యజ్ఞం అంటే చెప్పారు ఇవన్నీ సత్కర్మ వల్ల.
అంతే. ఆ!
ఇది కూడా ఉండాలి.
ఆ!
సత్కర్మ అంటే ఇదంతా సత్కర్మ అని.
సత్కర్మ అని. హ్మ్.
అంటే సత్కర్మ అంటే రెండు మాటలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సత్తు యొక్క కర్మ. సత్ అంటే ఉనికి యొక్క కర్మ.
హ్మ్. హ్మ్.
ఉనికి చైతన్యం కింద, చైతన్యం మనసు కింద మారటం, సృష్టి స్థితి అవ్వటం, స్థితి లయం అవ్వటం, ఇదంతా సత్తు యొక్క కర్మే.
ఆ! హ్మ్.
సత్తుని పరమాత్మ అన్నారుగా.
ఆ! ఆ!
పరమాత్మనికి సత్తు చిత్తు ఆనందం అనే పేరుందిగా.
ఆనందం అనే పేరు తీసుకో.
సత్తు అంటే అట్లా తీసుకోవాలి. సత్తు యొక్క కర్మ అంటే చైతన్య, ఆ ఉనికి, ప్రాణ శక్తి, ఈశ్వరుని యొక్క కర్మ ఇది.
కర్మ. ఆ! ఆ!
అదే భగవద్గీత.
సత్కర్మ అంటే మన దృష్టిలో ఏదో అన్నదానం చేయటం, ఏదో అబద్ధం చెప్పుకుంటాం, ఇవన్నీ సరే, ఇది వ్యావహారిక సత్యం అనుకోండి.
మంచి పని.
అసలు పారమార్థికంగా సత్కర్మ అంటే ఈశ్వరుని యొక్క కర్మ.
కర్మ.
ఇదంతా ఈశ్వరుడి కర్మే. బియ్యం మీరు తయారు చేశారా, వర్షం మీరు తయారు చేశారా?
హ్మ్.
అదే అందుకనే ఆరంభంలో ఎంత అద్భుతంగా ఉంటుందో ఈ కథనిక, ఈ ప్రణాళిక, చెప్పే ప్రణాళిక కూడా సృష్టి చేయటంలో కోరికలు పెట్టాడు.
ఆ! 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 ఆ!
కోరికలు తీరటానికి పరమాత్మ వేదాలు నిర్మాణము, అట్లనే యజ్ఞం పెట్టాడు. యజ్ఞం ద్వారా కోరికలు తీర్చుకోమన్నారు.
ఆ! స్వామి.
ఇది చూసారా చిత్రమైంది.
హుహు.
అంటే ఇదంతా కూడా సత్కర్మే, ఈశ్వరుడు యొక్క కర్మే, అన్నీ ఆయనలో, అది వ్యక్తిగతం లేదు.
ఆ! కర్మ. ఆ! లో
సరే, అట్లా సత్కర్మ వల్ల యజ్ఞము.
ఆ!
సత్కర్మ వల్ల యజ్ఞం అంటే అర్థం ఏంటంటే, యజ్ఞాన్ని ఎవరిచ్చారంటే ఈశ్వరుడు ఇచ్చాడు అని.
చెడు అని అదే.
సత్కర్మ అంటే అది మీకు అర్థమైంది.
అర్థమైంది.
సత్తు యొక్క కర్మ, సత్ చిత్ ఆనందము.
ఆ!
మీరు ఆ ప్రకాశాన్ని, ఆ సత్తు యొక్క కర్మని, అంటే కర్మ అంటే ప్రకాశం, దాన్ని మీరు గుర్తుపెడితే అది ఆనందదాయకమే, జ్ఞానమవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆనందం అంటే జ్ఞానమే, అదే తృప్తి అంటే, ముక్తి అంటే కూడా అది.
ఆ! ఆ!
సరే, ఈ విధంగా చెప్పుకుంటూ వెళ్తే ఈ యజ్ఞానికి మరి చేయాలంటే యజ్ఞం చేయాలి అంటే వేదం తెలియాలి.
అక్షర పరంపర. తెలియాలి.
వేదం ఎక్కడి నుంచి వస్తుంది? వేదంలోంచేగా యజ్ఞం చేసేది.
యజ్ఞం చేసేది. అవును.
వేదము అని అంటే అర్థం ఏమిటి అంటే సత్కర్మ ఎట్లా ఏర్పడింది అని ఎవరు చెబుతారు మనకి?
ఆ!
సత్తు ఈశ్వరుడి యొక్క ఉనికి, ఈశ్వరుడి యొక్క రచన, ఆయన ప్రణాళిక, ఇవన్నీ మనకి ఎక్కడ తెలుస్తాయి?
హ్మ్.
వేదాల్లో తెలుస్తాయి. అందులో యజ్ఞం ఒకటి. ఈ 4 వేదాలు ఉన్నాయి కదా, దాంట్లో అది ఉంది.
ఆ! ఉంది.
కానీ ఇవి దాంట్లో తెలుస్తాయి.
ఆ!
ఇది ఎక్కడి నుంచి వచ్చింది అసలు? ఈ వేదం కూడా ఎక్కడి నుంచి వచ్చింది?
ఆ!
వేదం ఎవరు అందించారు?
ఆ!
వేదం అపౌరుషేయం అన్నారుగా, ఎవరు రాయలే.
ఆ! ఆ!
మీరు నేను రాసింది కాదు, మహర్షులు కూడా రాయలే. మహర్షులు గుర్తుపెట్టారు.
ఆ!
మహర్షులు గుర్తుపెట్టారు.
గుర్తుపట్టారు.
మహర్షులు ఎట్లా గుర్తుపెట్టారు అంటే అక్షర పరబ్రహ్మలోంచి వేదం వచ్చింది. అక్షర పరబ్రహ్మ అంటే లోపల మనసు తిరుముఖంలో అంతర్ముఖమై చైతన్యాన్ని చూసి ఆ చైతన్యం వెనక ఉన్న ఆ ఉనికిని, సత్పదార్థాన్ని ఎప్పుడైతే చూస్తారో అక్కడ ఆ నిశ్శబ్దంలో, ఆ నిశ్శబ్ద శబ్దంలో అదే ఓంకారం.
హ్మ్.
ఆ ఓంకారం ఏంటంటే అక్షరం, అది నాశనం లేనిది.
హ్మ్.
ఆ నిశ్శబ్ద శబ్దం, ఓంకార శబ్దం మొన్న చెప్పా నేను.
ఆ!
ఓంకారం అని అంటే అది ఓంకారం కాబట్టి అక్కడ దాంట్లో ఇంచి ఆ శబ్దం వినటంలోనే దాని ఆ ప్రకంపనలు, దాన్ని
ఆ!
గుర్తుపట్టిన మహర్షులు అంటే చైతన్యం.
చైతన్యం.
మహర్షులు ఎవరో కాదు, శుద్ధ చైతన్యమే మహర్షులు.
ఆ!
ఆ జ్ఞానం కూడా, జ్ఞానమంతా చైతన్యం రవి గారు.
ఆ!
చైతన్యమే మహర్షులుగా అవతరించింది.
చైతన్యం.
ఇవాళ మీతో పొద్దున వచ్చిన బోధన మీతో పంచాలి, అవతారము అన్నది
ఆ! ఆ! హ్మ్.
చెబుతాను నేను.
స్వామి.
కాబట్టి ఋషి చైతన్యమే, ఉనికి పరమాత్మ, అక్షర నిశ్శబ్దం అది.
హ్మ్. పరమాత్మ.
అదే దక్షిణామూర్తి తత్వం, అదే అక్షర పరబ్రహ్మ, పరబ్రహ్మము, అదే సత్పదార్థం.
ఆ! ఆ!
అంటే ఇక్కడ చూడండి, సత్కర్మ అంటే అక్షర పరబ్రహ్మలోంచి వేదం పుట్టి, ఆ వేదంలోంచి యజ్ఞం పుట్టి, ఆ యజ్ఞానంలో అన్నీ ఎప్పుడైతే మనిషి ఆచరించుకొని దాన్ని వినియోగం చేయటం వల్ల అది మేఘమై మేఘమై వర్షించి, ఆ తర్వాత ఇక్కడ మళ్ళీ ఆహారమై పంట ఇట్లా ఇదంతా ఇంజనీరింగ్, ఇన్నర్ ఇంజనీరింగ్.
ఇంజినీరింగ్.
ఇక్కడ ఇది ఉంది కదా, అట్లానే అక్షర పరబ్రహ్మ.
హ్మ్. ఆ!
అక్షర పరబ్రహ్మ ఏమవుతుంది?
ఆ!
అక్షర పరబ్రహ్మలో నుంచి వేదం వచ్చింది అంటే చైతన్యం.
చైతన్యం.
చైతన్యంలో నుంచి ఏమొచ్చింది అంటే చైతన్యంలో నుంచి అనంత సృష్టి అంటే మనసు వచ్చింది.
ఆ!
మనసు వచ్చింది. ఈ మనసు వచ్చిన తర్వాత ఏమైంది? జీవించటం అనే ప్రక్రియ, కర్మ అంతా వచ్చింది.
వచ్చింది.
అన్ని కర్మలు, యోగము అదంతా అందులో కర్మ అనేది వచ్చింది, ఒక కర్మ అనేది వచ్చింది.
హ్మ్. ఆ! వచ్చింది.
ఇదంతా కలిపి యజ్ఞమే, ఇదంతా కలిపి సత్కర్మ.
హ్మ్.
ఇది ఎవరి కర్మ?
ఆ! ఆ!
సత్కర్మ. అంటే ఉనికి చైతన్యం అవటం, చైతన్యం మనసుగా మారటం. ఈ మనసు మారినప్పుడే ఇదంతా గుర్తించటం జరుగుతుంది. దీనికే సత్కర్మ అని పేరు, దీనికే యజ్ఞము అని పేరు.
పేరు.
ఇది గురువుగారు చెబుతారు మనకి.
చైతన్యం.
అందుకని నేను ఇవాళ చెప్పదలుచుకుంది ఏంటంటే, పొద్దున బోధ
స్వామి.
మన సిద్ధుల గురించి నిన్న మొన్న భగవాన్ విషయంలో అదే క్లుప్తంగా చెబుతా.
వచ్చింది. భగవాన్ చెప్పండి.
ఇప్పుడు సిద్ధులు అంటే మీకు చెప్పే త్రివిధ అవస్థల్లో మనసు యొక్క ప్రణాళిక, దాని పనితీరంతా, ఆ మనోశక్తి అంతా కూడా ఒక సిద్ధి రవి గారు, మనసుకున్న శక్తి.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
అయితే ఈ జాగృత అవస్థలో ఇంత కర్మ, ఇంత విశిష్టమైన చైతన్యంగా ఉంది.
హ్మ్.
స్వప్నంలో కూడా విశిష్టమైన చైతన్యంగా ఉంది. అనేక సృష్టి జరుగుతుంది అక్కడ. సుషుప్తిలోకి వెళ్ళాక ఇక్కడ జాగ్రత్తగా ఏం చేస్తుంది అంటే మనసు ఒక అవస్థలో నుంచి విరమించుకొని మరో అవస్థగా మారి, మరో అవస్థను విరమించుకొని మరో అవస్థగా మారి, ఇట్లా అవస్థాత్రయం మారుతూ మారుతూ కూడా సృష్టి స్థితి లయంగా ఉంది. అదే జాగృత స్వప్న సుషుప్తి అవస్థలు. ఇక్కడ మనోసిద్ధి ఏమిటి అంటే ఒకదాన్ని సృష్టి చేయటం, మళ్ళీ దాన్ని లయింపజేసుకోవటం. ఇప్పుడు కల్లో ఏం జరుగుతుంది? సృష్టి చేస్తుంది, లయం చేసుకుంటుంది, పెంచుతుంది కూడా, పెరగట్లా.
పెరుగుతుంది.
సృష్టి జరుగుతుంది, లయమవుతుంది, మరి మూడు జరుగుతున్నాయిగా స్వప్నంలో. జాగృతంలో మనకి దాని పనితీరు సరిగా అవగాహన కాదు, కానీ స్వప్నావస్థలో సృష్టి స్థితి లయలుని అవగాహన చేసుకునే అవకాశం ఎక్కువ. మరి ఇదంతా మనోసిద్ధి కాదా? మనసుకున్న సహజ శక్తి కాదా? ఏ సముద్రం మనసు కల్లో తనకు తానై ద్రష్టై దృక్కై దృశ్యమై, తానే సముద్రమై తానే ద్రష్టై తానే దృక్కై, అనుభూతి తానై అనుభవం తానై, ఇదంతా మనోసిద్ధి కాదా? ఒకటే రవి గారు, దీన్ని ఏకాగ్రత చేత, తపస్సు చేత, మంత్రం చేత, మరేదో విధానం చేత వశం చేసుకొని, ముఖ్యంగా ఏకాగ్రతతో వశం చేసుకొని దాన్ని ప్రదర్శిస్తే సిద్ధి అయింది.
స్వామి
బయట కనపడే సిద్ధులు అవి.
బయటికి సిద్ధి అయిపోయింది.
అదేమో సహజ సిద్ధి, తనకి తానుగా అది ఏం వ్యక్తం కాదు, పరబ్రహ్మ స్వరూపంలాగా తనంతట తానుగా మనసు తానుకు తాను చేసుకునే సిద్ధులు అవన్నీ తనకున్న సహజ సిద్ధి అది.
స్వామి
ఒక మనసు ద్రష్టై దాన్ని తిరిగి ప్రదర్శించగలిగితే ఋషై సిద్ధుడై యోగి అవుతున్నాడు. అంటే చైతన్యాన్ని వశం చేసుకునే ఏకాగ్రతతో ప్రదర్శిస్తే సిద్ధి, ప్రదర్శించకపోతే అది జ్ఞానమే, సహజ సిద్ధి అది.
సిద్ధి సహాయం.
అది తర్వాత చైతన్యము తన ఏకాగ్రతతో తన మనోబలంతో దాన్ని ప్రదర్శిస్తే యోగా అవతారం. అలానే ఉనికి తన సహజ సిద్ధమైన అనంత సిద్ధితో తన ఏకాగ్రతతో మనోబలంతో ఇక్కడ వ్యక్తమైతే అనంత సృష్టి, అనంత సిద్ధి అది.
ఓహో.
అది జ్ఞాని. ఇకపోతే మామూలుగా సామాన్యుడిగా కేవలం ఒక మంత్రం ద్వారా, ఓ యంత్రం ద్వారా, మరేదో తంత్రం ద్వారా, మరేదో విధానం ద్వారా ఆ సిద్ధిని అంటే అక్కడ మనోబలం ఏమి ఉండదు. ఏదో ఒక ఆధారంగా దాన్ని ఆ శక్తిలో కొంత దాన్ని కొంత వినియోగం చేస్తే అది మామూలుగా సామాన్యంగా కనపడే అని ఒక రకమైన సిద్ధి.
హ్మ్.
అది సామాన్యమైన సిద్ధి.
హ్మ్. సిద్ధి.
చైతన్యమై యోగమై ఏకాగ్రత చేసేది యోగ సిద్ధి.
హ్మ్.
అంత అవతల కూడా పూర్ణంగా విచారణ చేత పూర్తిగా మనసు తన వశమై నిరహంకార రహితమై లవలేశమైన లేకుండా ఉంటే ఆ సహజ సిద్ధి ఓ రమణ మహర్షుల వారిలాగా, సద్గురు శివానంద గురుదేవుల వారిలాగా చెప్పాగా సద్గురు శివానంద గురుదేవులు వారు అన్నారు, నాకు అనేక సిద్ధులు నా వశమే అయినా అనంత సిద్ధి నా వశమే అన్నారు.
హ్మ్. హ్మ్. ఆ!
అయినా ఒక రోడ్డు పక్కన సామాన్యుడిగా, సామాన్యమైన ఒక లేమ్యాన్ లాగా ఉండటమే నాకు ఇష్టం.
<chuckles>
అది ఒక జ్ఞాని సిద్ధి.
ఆ!
అది అంటే అది అవతరిస్తే జ్ఞాని, చైతన్యము యొక్క శక్తిని అవతరిస్తే యోగి.
హ్మ్. ఇవి.
అట్లా దాన్ని వినియోగం చేస్తూ మామూలుగా దాన్ని ఏదో ఒక ఆధారంతో దాన్ని వినియోగంలోకి తెచ్చుకుంటే అది మామూలుగా ఇప్పుడు సైన్స్ అంతా అంతే.
ఆ! సైన్స్
ఒక విజ్ఞాన శాస్త్రం ఏం చేస్తున్న శాస్త్రవేత్త అనంత శక్తిలో చైతన్యంలో ఉన్న శక్తిని కొంత తీసుకొని దాన్ని వినియోగం చేస్తున్నాడు.
హ్మ్. వినియోగంలో
యోగి ఏం చేస్తున్నా అంటే చైతన్యంలో తన ఏకాగ్రతతో మనసును ఉపయోగించి దాన్ని వినియోగం చేస్తే సిద్ధి.
హ్మ్. ఆహాహా!
ఇదే అవతారం అంటే అది.
ఆహా! బావుంది. బావుంది.
ఇది పొద్దున బోధ. సరే, మీతో ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఇప్పుడు చెప్పుకుందాం.
చాలా బావుంది. చాలా బావుంది. అట్లాగే సార్.
సరే, ఇది ఇంతవరకు దీన్ని విడిగా కూడా పెట్టొచ్చు మీరు.
ఆ! పెడతాను. విడిగా
ఇది సిద్ధుల విషయంలో ఇట్లా రకాలుగా ఉన్నాయి.
ఆ! ఉన్నాయి.
జ్ఞానికి ఆ జ్ఞానంతో కూడా ఆ మనసుకున్న సహజ సిద్ధిని నిరంకార స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళ సన్నిధిలో చాలా సహజంగా జరుగుతాయి.
హ్మ్. జరుగుతాయి.
లీల అది శ్రీకృష్ణుని చెంత జరిగినాయి అలా, పరమాత్ముడి చెంత యోగ సిద్ధి.
బా ఆ!
అదే భగవద్గీత బోధ కానీ ఇవన్నీ కూడా రాములు వారి చెంత, ఆంజనేయ స్వామి వారి చెంత అలా వారి దగ్గర అట్లా ప్రదర్శింపబడ్డాయి ఆ లీల.
బా బా ఆ! ఆహా!
అందుకనే సిద్ధులు వారి సేవ చేస్తాయి.
ఆ!
దత్తాత్రేయులు వారికి అష్టసిద్ధులు వారికి సేవ చేస్తాయి.
ఆ! సేవ చేస్తాయి.
అష్టసిద్ధి నవనిధికి దేవత అసవరదీన జానకి మాత. ఆంజనేయ స్వామికి అట్లా నిష్కల్మషుడు, నిరహంకారి, పూర్ణ జ్ఞాని అయిన ఆంజనేయ స్వామికి అష్టసిద్ధులు కేవలం ఆయన తలుచుకోవటం చేతనే అష్టసిద్ధి వశమైతే అది ఒక సహాయం తీసుకోవటమే.
ఆ! ఆ! బా తీసుకోవటమే.
అది ఇట్లా ఈ విధంగా ఉంది.
బావుంది.
అది ఎందుకు వచ్చింది ఇప్పుడు ఈ విధంగా
హ్మ్.
అవతారం, ఇదంతా అవతారమే.
అవతారం.
అక్షర పరబ్రహ్మ లోయించి వేదం వచ్చి ఆ వేదాన్ని ఒకానొక మహర్షి దాన్ని ఋషిప్రోక్తం అన్నారు, దాన్ని అపౌరుషం అన్నారు.
ఆ!
అది వేదాలై వేదాలు వినియోగంలోకి వచ్చి దాని ద్వారా యజ్ఞాలు జరిగి ఆ యజ్ఞాలంతా జరిగి అది మళ్ళీ మేఘమై వర్షించి భూమి మీద పడి పంటై మళ్ళీ జీవులు జీవించడానికి ఆధారమై ఇదంతా కూడా జీవన విధానము కర్మ.
ప్రాసెస్.
ఇదంతా సత్కర్మే.
ఆ!
ఇదంతా గుర్తుపట్టడం పేరే యజ్ఞము, తపస్సు.
ఆ! ఓహో!
ఇప్పుడు యజ్ఞం అంటే అర్థం ఇంత ఎవరు చేస్తున్నారు చెప్పండి?
ఆ! ఆ!
మీరా నేనా? మీ మనసు కేవలం గుర్తుపట్టింది. అందుకని ఇదంతా ఏంటంటే
సర్వవ్యాపకం.
ఇదంతా ఇది మనసు గుర్తుపట్టేది కూడా చూడండి.
ఆ!
మనసుకి గుర్తుపట్టే అవకాశాన్ని కూడా మీరు నేను తెచ్చుకున్నాము.
ఆ!
మెలకు వచ్చింది, ఎరుక వచ్చింది.
హ్మ్.
ఎరుకకున్న ఎరుక శక్తి మీరిచ్చారని నేను ఇచ్చాను.
ఆ!
అది గుర్తుపట్టడం కూడా యజ్ఞమే, అది కూడా తపోఫలమే, తపస్సే, అది పరమాత్మ ఏర్పాటే.
ఆ! ఆ! అబ్బా!
ఈ విధంగా మరి ఇదంతా కూడా సత్కర్మే.
సర్వం.
అట్లా సర్వవ్యాపకత్వాన్ని గుర్తించడం,
ఆ సర్వవ్యాపకత్వాన్ని గుర్తించు చెబుతున్నారు. అదే చెప్తున్నారు. సర్వవ్యాపకమగు బ్రహ్మాన్ని గుర్తించు నువ్వు.
బ్రహ్మాన్ని గుర్తించడం అంటే నువ్వు పరమాత్మ దర్శనం చేసుకోవాలి అంటే అదే భగవాన్ చెబుతారే విచారణ మార్గం అని, గురువుగారు చెబుతారు నేను లేనని తెలుసుకోమని.
ఆ! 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 ఆ!
నేను లేనని తెలుసుకోవటం అన్నా, నేనెవరో తెలుసుకోవడం అన్నా, పరమాత్మ దర్శనం చేసుకోవడం అన్నా, శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన నేనెవరు అన్న ప్రశ్నని ఎట్లా గుర్తుపట్టాలి అంటే ఈ విధానాన్నంతా కేవలం అవగాహన అట్లా గుర్తుపడితే కూడా పరమాత్మని గుర్తుపట్టడమే అవుతుంది అని నేనెవరు అన్నదాన్ని కనుక్కోవటానికి విచారణ మార్గము ఇది.
ఆ! హ్మ్. ఆ! చెప్తున్నారు. ఆ! ఆ!
విచారణ మార్గం ఇక్కడ ప్రతిపాదించారు.
వాహ్! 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 చేశారు.
కృష్ణ అంటే అర్థమైంది.
ఆ!
కేవలం మనకి వేదం రాదు, మంత్రాలు రావు, రుక్కులు లేవు, అంత నెయ్యి లేదు, మన ఏది లేదు. ఒకటే సత్కర్మని.
ఆ!
సత్కర్మ అంటే ఈశ్వరుడి యొక్క సృష్టి స్థితి లయము అనే మొత్తం కార్యక్రమాన్ని, లేదా మనకి నిరంతరం జరిగే త్రివిధావస్థల్ని అవగాహన చేసుకునే ప్రయత్నం చేస్తే అది యజ్ఞమే.
హ్మ్. హ్మ్. ఆ!
లేదా మనసుకి కేవలం గ్రహింపు శక్తి ఉంది, ఆ గ్రహింపు శక్తి కూడా నాది కాదు అని గ్రహించగలిగితే కూడా యజ్ఞమే.
హ్మ్.
యజ్ఞము అంటే యజ్ఞం కాంది లేదు అని తెలుసుకోవడం యజ్ఞం. యజ్ఞము అంటే యజనము అంటే నేను నా కర్తృత్వం లేదు అని నేనన్న భావన వదిలిపెట్టడం యజనం.
ఆ!
అది బ్రహ్మభావమే, అదే యజ్ఞమే.
హ్మ్.
ఇదంతా ఎట్ట తెలుస్తుంది? విచారణ మార్గం.
ఆ!
ఇవి కృష్ణ పరమాత్మ ఈ భగవద్గీత 3వ అధ్యాయంలో 14, 15 శ్లోకాల్లో చెప్పింది ఇన్నర్ ఇంజనీరింగ్ విచారణ మార్గమే.
14
నేనెవరో తెలుసుకోవడం, దాన్నే సద్గురు శివానంద భగవాన్ చెప్పిన నేనెవరో తెలుసుకోవడం, అదే శ్రీకృష్ణ పరమాత్మ భగవానై చెప్పింది.
చెప్పింది.
శ్రీకృష్ణ పరమాత్మే సద్గురు శివానంద గురుదేవులుగా నేను లేనని తెలుసుకోండి అని యజ్ఞం పేరుతో. యజ్ఞం అంటే ఏమి అంటే బ్రహ్మ యొక్క సత్కర్మ అంటే మొత్తము అనంత ఎరుకకి ఉన్న ఎరుక లక్షణం ఎరుకదే, కానీ కేవలం గుర్తించేది మాత్రమే, అంత మాత్రమే నాది.
ఆ!
అంత మాత్రం చేత అహం రావక్కర్లేదు రవి గారు.
లేదు కదా!
ఏం రవి గారు,
బావుంది.
పండు వేసినంత మాత్రాన నేనే పండు సృష్టికి, చెట్టు పెరగటానికి, అనంతదానికి నేనే కారణం అంటే అది లేవలేసే అహంకారం అనంతంగా వ్యాపించటం అన్నది అది దురహంకార లక్షణమే.
హ్మ్. హ్మ్. బా బా
నేనును పెంచుకోవడమే.
స్వామి.
నీది అసలు లేశం కూడా లేదు.
బా.
లవలేశం కూడా ఎందుకు ఉంది అంటే కేవలం అవకాశం పరమాత్మ మనసుకి ఇచ్చిన గ్రహణ శక్తి, అది కూడా ఆయన వరిత ఈశ్వర ప్రసాదితమే అది కాదా?
ఆ! ఆ! ఆహా! ఆ! అవును.
మీ మనసుకున్న ఎరువు. అందుకని డాక్టర్లు కూడా కోమాలో నుంచి బయటకు వస్తే కానీ మేమేం చేయలేము అంటున్నారు.
హ్మ్.
అది మీరు నేను తెచ్చేది కాదు.
కాదు.
అల్జీమర్స్ వాడికి,
హ్మ్. ఆ!
పార్కిన్సోనిజం ఉన్నవాడికి, ఇవి మరి ఇవన్నీ కూడా భ్రాంతి అహంకారం, భ్రాంతి లక్షణం.
ఆ!
మాయ అంటే ఏం లేదు రవి గారు. ఇందాక నేను చెప్పానే,
హ్మ్.
మనసు అంటే మాయ అంటే అర్థం ఏంటి అంటే, మనసులో అహంకారము అంటే తన కర్తృత్వాన్ని చేర్చుకుంటుంది, తన కర్తృత్వాన్ని వదులుకుంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఒక చోట వికర్షణ, ఒక చోట ఆకర్షణ.
హ్మ్.
మనసు కర్తృత్వాన్ని ఆకర్షించి కర్తృత్వమే తానైనప్పుడు మాయగా పిలువబడుతుంది.
హ్మ్.
కర్తృత్వాన్ని త్యజించి దాన్ని వికర్షించినప్పుడు ఆ వికోచంలో, సంకోచ వ్యాకోచాల్లో, సంకోచం కూడా దానివల్లే వస్తుంది.
దానివల్లే వస్తుంది.
వ్యాకోచంలో ఎప్పుడైతే అది పోతుందో అనంత వ్యాప్తి అయినా ఆ విశ్వేశ్వర దర్శనం తానే విశ్వేశ్వరుడు అవుతాడు.
హ్మ్. ఆ!
ఆ విశ్వాసానికి ఈశ్వరుడు, విశ్వాసంలో అంటే అసలు విశ్వాసము అంటే అది లవలేశం కూడా బ్రహ్మయజ్ఞం జరిగినప్పుడు, యజనం జరిగినప్పుడు జరిగేది అది అని శ్రీకృష్ణ పరమాత్మ మొత్తం ఇన్నర్ ఇంజనీరింగ్ అంతా, ఇన్నర్ మెకానిజం అంతా మొత్తం చెప్పారు.
<chuckles> బా జరిగేది. ఆ! జ్యోతిగా. యాహ్!
అంత అద్భుతంగా కృష్ణ పరమాత్మ.
చాలా చాలా కావాలి స్వామి.
ఇది భగవద్గీత ఇప్పుడు పిల్లవాడికి అక్కర్లేదా రవి గారు? ఇది ఇప్పుడు ఇంట్లో పిల్లలకి
చాలా అవసరం. ఎందువల్ల వస్తుందసలు ఇదంతా?
ఇది ఏం చెబితే ఏమన్నా చదువు పోతుందా, చదువు రాదా దీనివల్ల, ఎరా వర్షం దీనివల్ల వస్తుంది అని తెలిస్తే సైన్సే అనుకోండి.
హ్మ్. ఆ! ఆ! చక్కగా. ఆ!
సైన్సు ప్రకృతిలోనే అనంత శక్తి ఉంది అని చెబితే సైన్స్ అనుకోండి.
హ్మ్. సైన్స్.
అనంత శక్తిని గుర్తుపట్టే మనసు నీ దగ్గర ఉంది అని చెబితే ఆధ్యాత్మికం అనుకోండి.
బా <chuckles> చాలా బాగుంది.
ఆధ్యాత్మికానికి గుర్తుపడుతున్నారు అనుకోండి ఋషి అవుతారు, గుర్తుపట్టారు అనుకోండి జ్ఞాని అవుతారు.
విషయం.
ఏమి ఇందులో ప్రమాదం, ఏం పోగొట్టుకున్నారు మీరు?
ఏ ఏం ఆ!
అట్లంటే జీవితం పోతుందా?
ఆ!
ఇప్పుడు పందారులో తీపి ఉందని తెలుసుకోవటం వల్ల భగవాన్ అద్భుతంగా చెప్పారు. మీరు చెరుకు గడని తుంచిన, ముక్కలు చేసిన, దాన్ని పిండి పిండి చేసినా, ఏం చేసినా తెలిసి వచ్చి చివరికి తీపేట అంతే.
వస్తది.
ఏం దీనివల్ల నష్టం ఏముంది?
ఏం లేదు.
మీరు మిమ్మల్ని మీరు తెలుసుకోవటం వల్ల, నన్ను నేను తెలుసుకోవటం వల్ల నేనేం పోగొట్టుకోను, ఇంకా బాగా పొందుతాను, ఇంకా అద్భుతంగా ఉంటుంది.
హ్మ్. పోగొట్టుకో. ఆ!
ఇక్కడ తెలియక మనం ఏం చేస్తామంటే, నేను తెలిస్తే పోతుందేమో, నేను తెలిస్తే నేను పోతుంది, కానీ నేను తెలియకపోవటం వల్లే
హ్మ్.
నేను తెలిస్తే, నేనెవరో తెలిస్తే నేను పోతుంది.
పోతుంది.
నేనెవరో తెలియకపోతే ఏమవుతుంది?
నేను బలపడుతుంది.
బలపడదు. అది ఏం అంతే, అది ఒకటే జీవనం, ఊరికే పుడతాం పోతాం.
ఫీల్ అంతే. పోతుంది.
అది యజ్ఞము. ఇదంతా యజ్ఞము అని సద్గురుదేవులు చెప్పారు.
గుర్తుపట్టండి.
చూసారా, సత్యానికి ఈ సృష్టిలో స్థితి ఉన్నంత వరకు యజ్ఞం అంటే అర్థం ఏంటంటే, ఎరుక అనే పదార్థం మనలో స్పృహ, కాన్షియస్నెస్ ఉంటే, కాన్షియస్నెస్ ఉంటేనే ఏ పనైనా, కాన్షియస్నెస్ లేకపోతే ఏ పని లేదు, సర్వం శూన్యమే.
చేసి
ఎరుక శక్తి లేకపోతే ఎరుకకి ఏది లేదు, ఎరుకుంటేనే ఎరుకకి ఏదైనా, ఎరుకకి ఏదైనా ఉంది అని తెలిస్తే యజ్ఞం జరుగుతున్నట్టే.
అంటే
ఎరుకకి ఏది లేదు అని తెలిస్తే ఎరుకకి ఏం లేదు, ఏం లేకపోతే ఎరుక లేకపోతే ఏం లేదుగా, అది ఉట్టికి చీకటి, అది తమస్సు, అది అంతే.
ఏం లేదు. చీకటి తమస్సు.
ఇదే చూసారు, ఎంత తేలిగ్గా భగవద్ దర్శనం చేసుకోవచ్చు, భగవంతుని గుర్తుపట్టవచ్చు అన్నది ఎంత తేలిగ్గా అటు కృష్ణ పరమాత్మ సద్గురుదేవులు చెబుతున్నారు. ఇప్పుడు పరమాత్మను గుర్తుపట్టమన్నా, నేనెవరో తెలుసుకోవటం అన్నా, యజ్ఞమన్నా జ్ఞానమన్నా ఇవన్నీ ఒక అర్థానికి నానా అర్థాలు అంతే, పర్యాయ పదాలే తప్పితే చాలా తేలిక.
ఒకటి నానార్థాలు.
ఇక్కడ ఇందులో ఈ వాళ్ళ బోధలో ఈ 14, 15 శ్లోకాల్లో 3వ అధ్యాయంలో మొత్తం ఎట్లా సాధన చేయాలి, ఎట్లా పరమాత్మను తెలుసుకోవాలి, తెలుసుకునే విధానం ఏంటి, అది ఎక్కడి నుంచి వచ్చింది, మీదా నాదా, ఇట్లాంటి అన్ని విషయాలు, కర్తే లేడన్న విషయాన్ని ఇక్కడ నిరూపణ చేశారు సద్గురు శివానంద గురుదేవుల పాద పద్మాలకి నమస్కారం.
స్వామి.
కృష్ణ ముందే జగద్గురు, భారత్ మాతాకు జై.